ఏదో ఇంటర్వ్యూ అండి. ఎవరు తనికెళ్ళ భరణా ఎవరో గుర్తులేదు. ఆ ఇంటర్వ్యూలో ఒరే వింటున్నారా?
ఆ, వింటున్నాం.
అంటే చిన్నప్పుడు పిల్లల మెంటాలిటీ ఎలా ఉండేదంటే, అంటే అందులో మనం కూడా ఉంటాం అందరూను.
అవును.
ఓ పిల్లోడు మాస్టర్ పోయారు, స్కూలు మాస్టరు చనిపోయారు.
హ్మ్.
అందరూ స్కూలు ఉండదు కదా, స్కూల్ లేదు, అందుకని అందరూ ఆనందంగా ఉన్నారు.
అవును.
వీడు ఇంకా ఏడుతున్నాడు. ఒరే రెడ్డి శివశంకర్
ఆ, గురూజీ.
ఆ, వింటున్నాం.
ఏడుతున్నాడు వీడు. ఎందుకు ఏడుతున్నావు రా అని అడిగారు. ఇంకా మిగిలిన మాస్టర్లు ఉన్నారా అంటున్నాడు.
అవును.
ఎరా విన్నావా?
<laughs>
ఎరా అర్థమైందా? అంటే స్కూల్ మొత్తం ఉండకూడదంటే మొత్తం మాస్టర్లు చచ్చిపోవాలి. నీకు అర్థమైందా?
అర్థం.
ఆ రోజు స్కూల్ కాదు, అంటే స్కూల్ ఎగ్గొట్టేయడానికి ఎన్ని రకాల కారణాలు.
అవును.
కానీ అప్పటి మాస్టర్లో అందరూ స్టార్లే. ఎలా కొట్టేవారో, అలా కొట్టబట్టి భయం ఉండేది, భక్తి ఉండేది. చలపతి మాస్టర్ అని ఉండేవారు.
ఆ.
కొట్టేవారురా మామూలు కాదు. ఆ పేక బెత్తం కూడా మేమే తేవాలరా, మా కర్మ
నాకంటే బెత్తం తెచ్చి మరి ఆ బెత్తం మమ్మల్ని కొట్టేవాడు.
కాదు, మనతోనే తెప్పించి ఎంత దుర్మార్గం అంటే, ఒరేయ్ రేపు వచ్చేప్పుడు మంచి బెత్తం అన్నాడు.
ఆళ్ళే కొట్టేవారు.
ఎంత దుర్మార్గం కొట్టేవారు. మళ్ళీ సాయంత్రం నాకు బాగా గుర్తు, ఆయన మొత్తం బట్టతల నెమ్మదిగా ఏదో ఇలా తీయగా మళ్ళీ సాయంత్రం పడ ఒరేయ్ ఓ పాట పాడు అనేవారు. అలా ప్రేమగా ఉండడం, అలా కొట్టడం, ఈ రెండు బ్యాలెన్స్గా ఉండడం వలన
ఇప్పుడేమి అనిపిచ్చేది కాదండి.
అదొక స్వీట్ మెమరీ కదండి బాబు.
అవును. అవును.
నా అంగీ చినిగిపోయింది గురూజీ మా సారు కొడితే.
కొడితే
మా సారు వెనక్కి దొబ్బిండు, నేను కదలలే, నా అంగీ చినిగిపోయింది.
చిరిగిపోయిందా?
ఆ.
పోన్లే పోన్లే నాన్న. అలాగా మళ్ళీ అప్పారావు మేస్టారు, ఆయన కొంచెం కోపంగానే ఉండేవారు. మళ్ళీ కామయ్య గారు చాలా కాలం అంటే ఒకటో తరగతిలో మేస్టార్ ఆయన, మొన్న మొన్నటి దాకా కూడా కనబడ్డారు ఆయన. అన్నీ స్వీట్ మెమరీసు, గ్రేట్ మెమరీసు భగవంతుడు అలా ఇచ్చాడు. శిరోమణి టీచర్ అని, మరియమ్మ టీచర్ అని, వాళ్ళిద్దరు క్రిస్టియన్ టీచర్లు. వాళ్ళు ఈ మరియమ్మ టీచర్ గారు ఏమి బైబిల్ చెప్పేది కాదు, కానీ ఆవిడే చెప్పేది, శిరోమణి టీచర్. నా బాగా గుర్తు, నోవాహు అని ఒక క్యారెక్టర్ ఉంటుంది బైబిల్లో. ఆవిడ చెప్పింది జలప్రలయం వస్తుంది అని చెప్పి. అంత కాపీ పేస్ట్ అనుకోండి, మనం చిన్నపిల్లలం, వినాలి వినేవాళ్ళం. కానీ అందరూ అందరూ పిల్లల్ని ప్రేమించేవారు, కొట్టేవారు. మరియమ్మ టీచర్ కూడా కొట్టేది, మామూలుగా కాదు అసలు, బెత్తం ఎరగాల్సిందే. కానీ అవన్నీ గ్రేట్ గ్రేట్ మెమరీస్. బాగా తిట్టుకునేవాళ్ళం. సత్యవతి టీచరు ఎవరో ఒక ఆవిడ కొడితే అసలే ఈ కలర్కే కొడితే ఎర్రగా అయిపోయేది ఇది. వాళ్ళు మామూలుగా కాదు, ఉమ్మేసుకుని ఉఫ్ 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 అనుకునేవాళ్ళం, ఎలా ఎగ్గొట్టేయాలనుకునేవాళ్ళం. కానీ అలా అలా దెబ్బలు కొట్టినా వాళ్ళు అలా ప్రేమించేవారు. అందుకనే ఒక కవి ఏం చెప్పాడు? భగవంతుడా భగవంతుడా నాకు నువ్వు ఏదైనా వరం ఇస్తే నా బాల్యాన్ని నాకు తిరిగిచ్చేయి అంటాడు. అలాగే లోనా అని బండి ఉండేది తెలుసారా? ఎర్ర రెడ్డి నీకు తెలదు సార్, మీకు తెలుసు కదా
నాకు తెలియదు.
ఆ! నాకు తెలుసు సార్.
రామకృష్ణ గారు తెలుసుగా.
నాకు తెలుసు సార్. తెలుసు సార్.
ఆ లోనా బండి మా నాన్నగారు, అది ఎంత ఉంటుంది ఆ చిన్న ప్రాణం, ఏ దాని వెనకాల కూర్చుని అలా ఓ తాడు ఉండేది.
అవును. ఆ!
నాన్న కూర్చునే సీటుకి వెనకాల ఇలా ఒక రింగులా ఉండేది.
అవును.
దాన్ని ఎలా రెండు చేతులతో పట్టుకుంటే నాన్న ముప్పైలో వెళ్తే మనకు మూడు వందల స్పీడ్ అది.
అవును. <chuckles> అవును.
అలా పొలాల మధ్యలో జీ అని వెళ్తే అది మొ గట్టిగా నలభై కంటే వెళ్దది.
అవును.
అదే పెద్ద హీరోయిజం అనమాట. నాన్న వెనకాల కూర్చొని నేను వస్తాను నేను వస్తాను అనేవాళ్ళం.
అవును.
అసలు
పోటీ పడేవాళ్ళం దానికోసం.
కాదు, ఆయనకి పనులు ఉంటాయి కదా, కానీ మన సతాయింపుకి ఇంకా తప్పదని
అవునా? అవును.
అమ్మ వెనకాల లాగేసేది.
ఆ!
అయినా సరే అలా నాన్నతో బండి మీద వెళ్తే ఆ పొలాల్లో అబ్బో,
ఆ! ఆ!
ఆ పొలాల మధ్య ఆహా ఎంత గ్రేట్ అసలు. మళ్ళీ వస్తుందా? అందుకే భగవంతుడిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను, స్వామి ఇంత ఇచ్చేవు తండ్రి, ఈ దేహం పడిపోయే లోపులో నువ్వు ఇచ్చింది ఎందుకో నేను వచ్చింది ఎందుకో అది నెరవేరితే బాగుంటుంది, అలా అనుగ్రహించు అని కోరుకుంటూ ఉంటాను.
అవును. ఓహ్! అవును.
ఏదో అన్నమయ్య చెప్పినట్లుగా అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే ఎంత కాలము కదా ఈ దేహ ధారణము.
చింతా పరంపరల చిక్కుబడవలసే. ఏదో అలా మనస్సులో అలా అమ్మని, నాన్నని, గురువుని, దైవాన్ని తలుచుకుంటూ కృతజ్ఞతతో జీవించగలిగితే ఇదిగాక సౌభాగ్యమిదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. నాగార్జున ఎలాంటోడైనా అన్నమయ్య పాత్రలో అలా ఒదిగాడు.
అవును.
అలా వెంకటేశ్వర కనబడగానే ఎంత పిచ్చోడైపోతాడు. స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడివై నా కోసం వచ్చావా తండ్రి, లోకాలను లేలేవాడా, నా కోసం వచ్చావా వెంకటరమణ, అన్ని సంకటాలు తీర్చేవాడా. అలాంటి దైవం వెలసిన నేల, అలాంటి భక్తులు పుట్టిన నేల ఎంత గొప్పగా మనం భావించాలి, ఇంకెంత గొప్పగా జీవించాలి. పరంధామ అచ్యుత, ఈ తెలుగు నేలని, ఈ ఋషి భూమిని రక్షించు తండ్రి. నారాయణ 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 నారాయణ. ఏంటి లేదా?
ఉంది సార్.
వీడు వేయలేదా?
హ్మ్.